మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్లే బ్యాక్ సింగర్ గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి వారిలో సింగర్ Geetha Madhuri Geeta Madhuri ఒకరు. ఈమె సింగర్ గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇకపోతే Geetha Madhuri నటుడు నందుని Nandu ప్రేమించి పెద్దల సమక్షంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇలా వీరిద్దరూ ఇండస్ట్రీలో ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఇకపోతే వీరిద్దరికి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో చిన్నారి జన్మించారు. ఈ చిన్నారికి దాక్షాయిని ప్రాకృతి అనే నామకరణం చేశారు. ఇలా తన కూతురికి సంబంధించిన విషయాలను గీతామాధురి సోషల్ మీడియాలో పంచుకుంటూ ఉంటారు. ఇక ఈమె కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఇదిలా ఉండగా ఈమె మరోసారి తల్లి కాబోతున్నాననే విషయాన్ని ఇటీవల Social Media వేదికగా అభిమానులతో పంచుకున్న సంగతి మనకు తెలిసిందే. ఫిబ్రవరి నెలలో తన చిన్నారి దాక్షాయిని అక్కగా మారబోతుంది అంటూ ఈమె తన ప్రెగ్నెన్సీ గురించి అసలు విషయానికి వెల్లడించారు. ఇకపోతే తాజాగా గీతామాధురి తన కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఘనంగా సీమంతపు వేడుకలను Baby Shower జరుపుకున్నారు. తాజాగా ఈ సీమంతపు వేడుకలకు సంబంధించిన ఫోటోలను Social Media వేదికగా షేర్ చేయడంతో ఇవి కాస్త Viral అవుతున్నాయి. చాలా సాంప్రదాయబద్ధంగా ఈ వేడుకలు జరిగాయని తెలుస్తుంది. అందంగా డెకరేషన్ చేయడమే కాకుండా నారింజ ఆకుపచ్చ చీర కట్టుకుని గీతామాధురి కూడా ఎంతో అందంగా కనిపించారు. ఇలా ఈమె సీమంతపు ఫోటోలు Viral గా మారడంతో అభిమానులు ఈమెకు ముందుగానే శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరికొద్ది రోజులలో Geetha Madhuri మరో బిడ్డకు కూడా జన్మనివ్వబోతున్నారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.